హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. మనకి జీవితంలో అనేకమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అసలు యథార్థమునకు జీవితమే సంఘటనల యొక్క పరంపర. అయితే వెనక్కి తిరిగి చూసుకుని ఈ సంఘటన ఇలా ఎందుకు జరిగి ఉండి ఉంటుంది, ఈ సంఘటన జరిగిన తరువాత నేను ఎంత జారుడు మెట్ల మీద నిలబడి ఉన్నాను, నిజంగా ఏదో పరమేశ్వరానుగ్రహం ఉండి రక్షింపబడ్డాను, కానీ నేను ఈ సంఘటనలని అలా కొనసాగిస్తే ఏ స్థాయికి కింద పడిపోయి ఉండేవాణ్ణో అనేటటువంటి అభిప్రాయం ఒకరికి ఏర్పడింది అనుకోండి, వాడు వెంటనే మళ్ళీ మెట్లెక్కడం ప్రారంభించిన వాడు అని గుర్తు. అటువంటి సింహావలోకనం ఏమీ లేదనుకోండి, వాడు జారుడు మెట్ల మీద నిలబడి కిందకి వెళ్ళిపోతున్నవాడు అని గుర్తు. ఒకవేళ అలా సింహావలోకనం చేసుకున్నా, అయ్యా ఇది ఇలా ఎందుకు జరిగి ఉంటుందండి అని అడగడానికి శాస్త్రం తెలుసున్నవాడు, విషయాన్ని శాస్త్రీయమైన కోణంలో విచారణ చేసి చెప్పగలిగినటువంటి వాడు, అలా చెప్పడమే తప్ప చెప్పడం వెనక స్వార్థం లేనివాడైనటువంటి ఒక వ్యక్తి దొరకడం అంతకన్నా కష్టం. ఒకవేళ ఇలా రెండూ కలిసి వచ్చాయనుకోండి, అది వాళ్ళిద్దరితో పోయే విషయం కాదు. అది యుగాలతో సంబంధం లేకుండా జీవకోటిని తరింపచేసేటటువంటి ఒక గొప్ప సంఘటనగా చరిత్ర యందు మిగిలిపోతుంది. లేదనుకోండి, అవి ఎప్పుడూ ఒక సంఘటనల పరంపరగా వ్యక్తి స్థాయిలో, అంటే ఒక వ్యక్తి స్థాయిలో అలా ఉండిపోతాయి. నేను ఏ మాటలు ఇప్పుడు మీతో ప్రస్తావన చేశానో ఆ మాటల్ని నేను కథాపరంగా విశ్లేషించవలసి వస్తే, జనమేజయుడు సర్పయాగం చేశాడు. సర్పయాగం ప్రారంభం చేసినప్పుడు జనమేజయుని యొక్క అభిప్రాయం ఏమిటి? నీ చేస్తున్నది ఒప్పు, మా నాన్నని అంత కఠినంగా చంపినటువంటి ఆ తక్షకుణ్ణి సంహరించడం, తక్షకుని వంశంలో పుట్టినటువంటి సమస్తమైన ఆ పాముల్ని చంపడం ఎంత మాత్రమూ దోషభూయిష్టం కాదు, కాబట్టి నేను చంపేస్తాను అన్నాడు. ఆయన యాగం చేస్తాను అన్నప్పుడు తప్పయా అలా యాగం చెయ్యకూడదు అన్నవాడు ఎవరైనా ఉన్నాడా జనమేజయుడితో? ఎవ్వరు లేరు. లోకంలో తీరు ఎలా ఉంటుందంటే, మహారాజు మనసులో దీని ఎందు ప్రీతి ఉన్నది అన్న అభిప్రాయం ఉంటే సాధారణంగా దాన్ని అనుసరించే మాట్లాడతారు.
మంత్రులు ఆ సర్పయాగం చెయ్యమని ప్రోత్సహించారు. వాస్తుశాస్త్రం చెప్పాడు ఒక్క ఆయన మాత్రం, ఒక పురాణజ్ఞుడు, యాగశాల నిర్మాణంలో దోషం ఉంది, అందుకని ఈ యాగం ఆగిపోతుందని చెప్పాడు. అది కూడా ఒక బ్రాహ్మణుడి కారణంగా ఆగిపోతుంది అని చెప్పాడు ఆయన. పట్టించుకోలేదు జనమేజయుడు. మనము అంతే, వ్యక్తిగత సౌకర్యము, ఆ తర్వాత మనకుండేటటువంటి ఆవేశకావేశములనేటటువంటి పెనుగాలి యందు శాస్త్ర ప్రమాణములు కొట్టుకుపోయేటట్టుగా వదిలిపెట్టేస్తాం. దానికి అందరి నోటి వెంట వచ్చే మాట ఒకటే, ఏం పర్వాలేదులేండి అని విడిచిపెట్టేస్తాం. జనమేజయుడు అదే అన్నాడు, ఏం పర్వాలేదులేండి. ఎందుకు పర్వాలేదులేండి అంటే శాస్త్రమా, శాస్త్రధిక్కారము జరిగేటట్టుగా క్రతువు జరుగుతున్నప్పుడు చెయ్యడానికి అక్కడ సంభారములు చేయించేవాళ్ళు ఎంత గొప్పవాళ్ళైనా అది నిలబడుతుందా అంటే శాస్త్రధిక్కారము చేస్తే నిలబడదు, నిరూపించారు. ఆస్తిక మహర్షి వచ్చారు, సర్పయాగం ఆగిపోయింది. నిన్నను నేను మీతో కొన్ని పద్యాలు మనవి చేశాను, ఆస్తిక మహర్షి చదివినటువంటి పద్యాలు. అందులో ఆయన ఒక్కొక్క పద్యంలో ఒక్కొక్క విషయాన్ని స్పృశించాడు. ముందు పరీక్షిత్తుని పొగిడాడు, తర్వాత ఆయన వ్యక్తిత్వాన్ని, జనమేజయుని యొక్క వ్యక్తిత్వాన్ని పొగిడాడు. ఏ కోణంలో? యాగాలు చెయ్యడం, బ్రాహ్మణుల్ని ఆదరించడంలో ఆయన ఎంత గొప్పవాడో చెప్పాడు. తరువాత ఏం చెప్పాడు? లోకంలో అనేక యాగములు జరిగాయి, అందులో సర్వోత్కృష్టమైన యాగములు ఏవి చెబుతూ జనమేజయుని యాగం గురించి కూడా చెప్పాడు. నాలుగవసారి మాట్లాడుతూ జనమేజయుడు ఆ యాగం చెయ్యడం చేత అగ్నిహోత్రుడు ఎలా ప్రీతి చెందుతాడు, తరువాతి కాలంలో అగ్ని వలన ఆయన ఎటువంటి సంపత్తి పొందాలని తాను ఆశీర్వచనం చేస్తున్నాడు, ఈ విషయాలు చెప్పాడు. ఒక్క విషయంలో మాత్రం స్పష్టంగా నువ్వు చేస్తున్నటువంటి ఈ యాగము వలన లోకమునకు ఉపయోగం కలుగుతోంది అని ఎక్కడా చెప్పలేదు. అసలు యాగము యొక్క ప్రధానమైన లక్షణం ఏదైనా ఉంటే రెండుంటాయి అందులో. యజమాని ఉండి యజమాని ఒక ప్రయోజనము కొరకు చేస్తే ఇహము, ఇక్కడేదో ప్రయోజనం నెరవేరుతుంది. దశరథుడు చేస్తే రాముణ్ణి కన్నాడు. పరము, ఇక్కడ ప్రయోజనం కొరకు కాదు అని చేస్తే ఊర్ధ్వలోకాల్లో నివసించగలిగినటువంటి గొప్ప శక్తిని యాగము కృప చేస్తుంది. ఈ రెండూ కాదు, లోకశాంతి. అసలు భారత ప్రారంభంలో జనమేజయుడు అటువంటి యాగంతో ప్రారంభం భారతం. లోకోపకారము కొరకు అందరూ బాగుండాలని చేసేటటువంటి యాగము. ఇప్పుడు జనమేజయుడు చేసేటటువంటి యాగం ఈ మూడిటిలో ఎందులోకి వస్తుంది?
ఈ మూడిటిలో ఇందులోకి రాదు. ఇహము లేదు, పరము లేదు, లోకోపకారము లేదు. మిగిలినది ఏమిటయ్యింది? కక్ష. కక్ష కొరకు యాగం చెయ్యొచ్చా? ఇన్ని చేసిన నీ అనుభవం ఏమైనట్టు? ఇన్ని చేశానంటున్నావు, ఇంతమంది బ్రాహ్మణుల్ని ఆదరించానంటున్నావు, ఇంతమంది బ్రాహ్మణుల దగ్గర విషయములను తెలుసుకున్నానంటున్నావు, ఇన్ని యజ్ఞాలు చేశావు, ఇంత పరిపాలన చేశావు, తుట్ట తుదకు నీ మనసు యొక్క వ్యగ్రతకి లొంగిపోయావు. లొంగిపోయి ఆ యాగం దేని కొరకు చేస్తున్నావంటే ఎప్పుడో మీ నాన్నని కరిచినటువంటి ఒక పాము యొక్క ఉద్ధతిని మనసులో స్మరణ చేసి మొత్తం పాముల్ని చంపడానికి యాగం చేస్తున్నావు. పోనీ అదైనా నీ అంత నీకుగా కలిగిన సంకల్పమా? కాదు. ఉదంకుడొచ్చి ప్రచోదనం చేశాడు అటువంటి యాగం చెయ్యమని. ఉదంకుడు ఎందుకు చెయ్యాలి? ఆయన కోపం ఆయనకుంది. తక్షకుడు ఎప్పుడో ఆయనకు అడ్డొచ్చాడు. ఆ గురుపత్ని పౌష్య మహారాజు గారి యొక్క భార్య కుండలములను తెస్తుంటే ఆయన అపహరించి తీసుకెళ్లి ఇబ్బంది పెట్టాడు అని. కాబట్టి భూతదయ లేకుండా చేసేటటువంటి యాగం ఏ ఫలితాన్ని ఇస్తుంది? కాబట్టి ఆఫ్ చేసి అన్నాడు. చాలా గొప్ప విషయం ఏమిటంటే లోకంలో తనకి తట్టకపోయినా పెద్దలు చెప్పినప్పుడు వినగలగడం. ఇదొక్కటి లేకే రావణాసురుడు పాడైపోయాడు, ఇదొక్కటి లేకే దుర్యోధనుడు పాడైపోయాడు. ఇదొక్కటి ఉండడం చంద్రవంశంలో పాండవుల యొక్క ఆస్తి. వాళ్ళకి తట్టకపోవచ్చు, కానీ కృష్ణుడు చెప్తే వింటారు పాండవులు. అలా జనమేజయుడు కూడా విన్నాడు. విని ఉత్తర క్షణంలో యాగాన్ని ఆఫ్ చేసేయండి అన్నాడు. ఇప్పుడు యాగం ఆఫ్ చేసేసిన తర్వాత అది ఒక సంఘటనగా జనమేజయుడు విడిచిపెట్టి ఉండి ఉంటే వైశంపాయనుడు భారతం చెప్పడం. నేను మీతో మనవి చేసింది అది. ఎవరు జీవితంలో జరిగినటువంటి సంఘటనని పరిశీలనం చేసుకుని దాని వలన ధార్మికమైనటువంటి ఆర్తి కలిగి, ధర్మము పట్ల అనురక్తి కలిగి, ఒక మహాపురుషుడి పాదములు పట్టుకుని దానికి ఉపశాంతిని కోరుతాడో అటువంటి వాడికి ఒక మహాపురుషుడు దొరికి జవాబు చెప్తే వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణ లోకానికంతటికీ ఉపకారం చేస్తుంది. ఇక్కడ జనమేజయుడికి ఒక్కసారి విచారణా స్థితికి వెళ్ళాడు. అసలు నేను ఎందుకు చేశాను ఈ యాగం? నిజమే, ఆస్తికుడు చెప్పిన దాంట్లో ఏం దోషం ఉంది? కేవలం కక్షతో చేశాను. ఈ కక్షకి కారణం, పోని తక్షకుడు నాకేమైనా అపకారం చేశాడా? లేదు. తక్షకుడు మా నాన్నగారికి చేశాడు. మా నాన్నగారిని తక్షకుడు పడగొట్టాడని కక్ష పెట్టుకుని ఇప్పుడు నేను యజ్ఞం చేసి కొన్ని వేల లక్షల సర్పములనే కాల్చేశాను.
మనిషి మనసులోకి కక్ష అన్నది ప్రవేశిస్తే అంతకుముందు విన్నవి, అంతకుముందు చదువుకున్నవి, అంతకుముందు నేర్చుకున్నవి ఎంత విచిత్రంగా కొట్టుకుపోయారా. కొట్టుకుపోయి ఇంకో ఆలోచన లేకుండా యాగం చేసేసాను అని ఆయన ఊరుకోలేదు. ఆయన ఏమనుకున్నాడంటే, నాకెవరూ చెప్పలేదు, అలా చెయ్యొద్దు అని చెప్పలేదు, ఆస్తికుడు చెప్పగానే ఆపేశాను. కానీ నాకన్నా ముందు పుట్టి ఈ రాజ్యాన్ని పరిపాలించి శరీరం విడిచిపెట్టినటువంటి పాండవులు కౌరవులు నాకు తండ్రులు. వాళ్ళకి చెప్పడానికి పరమధర్మమూర్తి అయిన వేదవ్యాసుడున్నాడు. సాక్షాత్ ఆయన ఆత్మబంధువు. ఎందుచేత ఆ మాటకొస్తే అసలు ఆ పుట్టినటువంటి బిడ్డలలో ఆ వ్యాస స్పర్శ లేకుండా సంతానం కలగలేదు అక్కడ. కాబట్టి ఆయన వంశకర్త అయి ఉన్నాడు. అటువంటి మహాపురుషుడు ఆయన ఉన్నాడా? పెద్దరికం వహించి మాట చెప్పడానికి భీష్ముడు ఉన్నాడా? అడగకుండానే చెప్తాడు భీష్ముడు. మహాపురుషుడు ఆచార్యుడు ద్రోణుడు ఉన్నాడా? కృపాచార్యుడు ఉన్నాడా? ఇంతమంది ఉండి మరి ఎవరు వినకపోవడం వల్ల అంత పెద్ద యుద్ధం జరిగింది కురుక్షేత్రం. వాళ్ళు ఎక్కడో మాట వింటే ఇంత భారతం జరిగి ఉండి ఉండకూడదు. కాబట్టి వ్యాసుడు ఉండగా ఇది ఎలా జరిగింది అసలు? ఎవరు మాట వినకపోవడం వల్ల జరిగింది? మాట వినకపోవడం అనేటటువంటిది కేవలం స్వభావరీత్యా మాట వినకపోవడం జరిగిందా? అంతకన్నా ఇంకా వెనకాతల కారణం ఏమైనా ఉందా? ఒక వ్యక్తి స్వభావరీత్యా మాట వినకపోవడం అన్నది జరిగి ఉండి ఉంటే ఇంతమంది మహాత్ములున్న చోట ఒక్కడే పోయి ఉండాలి. అలా పోలేదు. ఇనపరసమంతటినీ అయస్కాంతం ఆకర్షించినట్టు మొత్తం దుష్టశక్తులన్నిటినీ దుర్యోధనుడు ఆకర్షించాడు. దేవతాశక్తులన్నీ ఈశ్వరుడి ముందు నించున్నట్టు దేవతాశక్తుల యందు ఆవిర్భవించిన వారందరూ పాండవుల వైపుకి వెళ్ళారు. దేవతాశక్తులున్న వాళ్ళైనా మాట వినాలిగా వ్యాసుడు చెప్పినప్పుడు. మరి పాండవులు ఎందుకు వినలేదు? వీళ్ళిద్దరికీ యుద్ధం ఎందుకు జరిగింది అసలు కురుక్షేత్రంలో? ఆస్తికుడు చెప్పగానే నేను విని యజ్ఞం ఆపినట్టు వీళ్ళు కూడా భీష్ముడి మాటో, ద్రోణుడి మాటో, వ్యాసుడి మాటో, విదురుడి మాటో, అంతటి ధర్మాత్ములందరూ సభలోనే ఉన్నారు. కొత్తగా ఎవరినో అడగవలసిన అవసరం లేదు, ఎక్కడి నుంచో తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇవాళ నా అదృష్టం కొద్దీ వ్యాసుడు ఉన్నాడు సభలో అడగడానికి. అప్పుడు వాళ్ళకి ఆ ఇబ్బంది ఏం లేదు. ఎప్పుడూ ఉంటాడు భీష్ముడు, ఎప్పుడూ ఉంటాడు ద్రోణుడు, ఎప్పుడూ ఉంటాడు కృపుడు, ఎప్పుడూ ఉంటాడు విదురుడు. ఉన్నవాళ్ళు వాళ్ళు ఏదో తినేసి ఉత్తినే కూర్చోరుగా, వాళ్ళు ఎప్పుడూ ధర్మం మాట్లాడుతూనే ఉంటారు. అది బహుశా మా తాతలు చిన్నతనం నుంచి విని ఉండి ఉండాలి. జనమేజయుడు పరీక్షిత్తు కొడుకు, పరీక్షిత్తు అభిమన్యుడు కొడుకు, అభిమన్యుడు అర్జునుడు కొడుకు. కాబట్టి మా పితృపితామహులు విని ఉండి ఉండాలి మాట. ఎక్కడొచ్చింది అసలు దోషం? అసలు భారతం ఎందుకు వచ్చింది? కురుక్షేత్ర యుద్ధం ఎందుకు జరిగింది? ఎక్కడ మాట వినకపోవడం అన్నది జరిగింది? ఎవరెవరు మంచి మాటలు చెప్పారు, ఎవరెవరు మాట వినలేదు? ఎవరెవరు మాట వినకపోవడం వల్ల ఏ ఏ స్వభావముల చేత, ఏ ఏ కారణముల చేత ఇంత భారత యుద్ధం జరగవలసి వచ్చింది? ఈ సంఘర్షణలో ఏవో చాలా గొప్ప గొప్ప విషయాలే ఉండుంటాయి తెలుసుకోవలసినవి. ఇప్పుడు కథని కథగా చెప్పేవాడు కాదు కావలసింది, కథలో ఉన్నటువంటి ధర్మ సూక్ష్మములతో చెప్పేవాడు కావాలి మనకి. అదృష్టం ఏమిటంటే వ్యాసుడున్నాడు సభలో, యజ్ఞ పరీక్షకుడిగా కూర్చుని ఉన్నాడు. ఆ వ్యాసుడే మహాభారత రచన చేసినవాడు. ఇతిహాస రచన, ఇతిహాస అన్న మాట ఎందుకంటారు అన్నది నేను మీతో మనవి చేశాను. ఇతిహాసం అది అలాగే జరిగినది. ఎందుకనంటే వ్యాసుడు కూడా అందులో ప్రధానమైన భూమిక పోషించాడు కాబట్టి. కాబట్టి వ్యాసుడు ఉన్నాడు, నేను అడుగుతాను, అడిగితే వ్యాసుడు చెప్పాలి. కానీ పెద్దలను అడిగితే పెద్దలు చెప్పాలని ఆశించి మీరు అడగవచ్చా? అదేం బాకీయా చెప్పాలని? కాదు. ఎందుకు చెప్పాలి? కృప కలిగి చెప్పాలి. కృప వారికి కలగాలి అంటే ఎందుకు కలగాలి? మన ఆర్తి అర్థమైతే కలగాలి. ఏదో తెలుసుకోవాలనేటటువంటి ఆర్తి అవతల వారి ఎందు ఉన్నది అంతే. గురువుగారు మాట్లాడడానికి అంతకన్నా ఇంకొక విషయాన్ని ప్రాతిపదికగా తీసుకోరు. గురువుగారు మాట్లాడే దేనికి మాట్లాడతారు అంటే కేవలముగా శిష్యుని యొక్క ఆర్తి చూసి మాట్లాడతారు. ఆవు పాలు ఎందుకు వదులుతుంది? తాను గడ్డి తిని నెమరు వేసి తయారు చేసిన పాలు కడుపులో పెట్టుకుని శిరములలోకి విడవకుండా పొదుగులో దాచుకున్న ఆవు ఏ కారణానికి పాలని విడిచిపెడుతుంది? ఆకలితో ఉంది దూడ అని గుర్తు ఏమిటంటే పలుపు విప్పగానే పరుగెత్తుకెళ్ళి పొదుగులో రెండు గుద్దులు గుద్దితే చాలు విడిచిపెట్టారు. పొదుగులో రెండు గుద్దులు గుద్దిన దూడకి పాలు విడిచిపెట్టకుండా ఉండలేని ఆవులా ఆర్తితో పాదములు పట్టుకున్నటువంటి శిష్యుడి వంక చూసి చెప్పకుండా ఉండలేక గురువు చెప్తాడు. కాబట్టి నాకిక్కడ వ్యాసుడు ఉన్నాడు, నా ఆర్తి ఆయనకు అర్థమైతే చాలు మాట్లాడతాడు, లేకపోతే ఆయనకి మాట్లాడవలసిన అవసరం లేదు. ఆయన చిరునవ్వు నవ్వి వెళ్ళిపోతాడు.
కాబట్టి ఇప్పుడు వ్యాసుడు మాట్లాడడము అంటే నా ఆర్తి అర్థమైతే మాట్లాడాలి. నా ఆర్తి అర్థమైతే మాట్లాడేస్తాడనుకోకూడదు. ఆయన ఎవరో నాకు అర్థమైందని కూడా ఆయనకు అర్థం అవ్వాలి. ఆయన యందు నా యొక్క పూజ్య భావన ఆయనకు అర్థమైంది అన్న విషయం కూడా స్పష్టము కావాలి. కాబట్టి ఈ కోణంలో జనమేజయుడు అడుగుతున్నాడు. లేకపోతే భారతాన్ని వైశంపాయనుడు చెప్పవలసిన అవసరం లేదు. మీరు ఏదైనా సరే ఒక గొప్ప గ్రంథం కానీ ఒక గొప్ప చరిత్ర కానీ ఆవిష్కరింపబడుతుంటే దానికి కారణమేది అన్నది తెలుసుకుంటే ఒక ప్రయోజనం ఉంటుంది. మనం కూడా జీవితంలో అలా ఊహించుకోవడం అలవాటు అవుతుంది. ఎందుకని అంటే తప్పు చెయ్యని వాడు, చెయ్యకుండా ఉండగలిగిన వాడు, అసలు ఏ తప్పు చెయ్యకుండా నా జీవితం ఉంది అన్నవాడు చాలా కష్టం. ఏదో తప్పు అజ్ఞానం చేతనో అమాయకత్వం చేతనో తెలిసో ఎక్కడో జరుగుతుంది. కానీ దానిని విచారణ చేసుకుని కనుక నేను దీన్ని పట్టుకోకూడదు అని బాగా ప్రతిజ్ఞ చేసుకుని నిలబడగలిగిన వాడే దిద్దుకోగలిగిన వాడు. లేకపోతే ఏదో ప్రతిదాన్ని చాలా చులకనగా తీసుకుంటూ పెద్ద విషయం ఏముందని కాకతాళీయము అంటారు. అలా కాకతాళీయంగా తీసుకున్నారనుకోండి, అలాంటి వారికి జీవితంలో ఎన్ని విననివ్వండి, ఎన్ని జరుగుతూ ఉండనివ్వండి, ఎన్ని చూస్తూ ఉండనివ్వండి, ఏమీ వరగదు, కొత్తగా మార్పు రాదు. ఎందుకు రాదు అంటే ఒక్కటే కారణం, వాళ్ళు ఆగి వెనక్కి చూడరు, విన్నదాన్ని తమ జీవితానికి సమన్వయం చేసుకోరు. ఈ రెండు ఎక్కడ ఉండవో అక్కడ అభ్యున్నతి ఉండదు. అందుకే గురువాక్యము అన్నది ఎటువంటిది అంటే, గురువాక్యము వర్షం లాంటిది. శిష్యుడు ఎటువంటి వాడు అంటే మట్టిలో ఉన్న విత్తనమైతే మొలకెత్తుతుంది, రోటి మీద పడి ఉన్న విత్తనం అయితే మొలకెత్తదు. వాన నీరు ఒకవేళ రోటి గుంతలోకి చేరి అందులోకి విత్తనం తడిసి నానుతూ ఉండిపోయినా ఆ విత్తనం మొలకెత్తదు. ఎందుకంటే ఒక్కటే కారణం, అది బండరాతి మీద ఉన్నది కాబట్టి మొలకలెత్తదు. దానికి సహజంగా మెత్తని మట్టిలో అది లేదు. అదే మట్టిలో ఉన్నటువంటి విత్తనం మీద ఒక్క చినుకు చాలు, మహావృక్షమై కూర్చుంది. అలా మహావృక్షము కావడానికి మట్టిలో ఉండడమే విత్తనం యొక్క ప్రధానమైనటువంటి యోగ్యత అయితే, విచారణ చేసుకుని తన జీవితంలోకి విన్న విషయాన్ని అన్వయం చేసుకుని నిలబడగలిగినటువంటి ప్రజ్ఞ ఉన్నవాడెవడో వాడు వేరొక ధర్మరాజు కాగలడు, తనని తాను దిద్దుకోగలడు. దాని కొరకు భారతాది ఇతిహాసములు వచ్చే అందుకిచ్చారు మహానుభావుడు వ్యాస భగవానుడు.
ఇది నేను చెప్పకపోతే ఎలా సమన్వయం చేసుకుంటారు వాళ్ళ జీవితాన్ని, ఎలా వాళ్ళని వాళ్ళు దిద్దుకుంటారు, అందుకు ఇచ్చారు. కాబట్టి ఈ సంఘటన జరగడం మీరు కేవలముగా యాదృచ్ఛికము అన్న భావనతో మీరు ఉండకూడదు, నేనుండకూడదు. అసలు మహాభారతమునందు ఈ సంఘటన జరగడమే, జనమేజయుడికి అటువంటి ఆలోచన రావడమే మనకందరికీ కూడా సంస్కార భిక్ష పెట్టింది భారతం. లేకపోతే భారతం ఎలా వస్తుందండి? రచింపబడిన భారతం అలా ఉండిపోయేది. ప్రవచనంగా మారింది ఎప్పుడు అంటే ఇదిగో జనమేజయుడి ఈ ప్రశ్న వేశాక ప్రవచన రూపాన్ని భారతం పొందింది. అప్పటి వరకు భారతానికి ప్రవచనం లేదు, అది గ్రంథ రూపంలో ఉంది. అలాగే ఉండి ఉంటే ఎవరికి వాళ్ళు చదువుకోవాలంతే. ప్రవచన రూపంలోకి ఎప్పుడు మారిందంటే ఇదిగో జనమేజయుడు వేదవ్యాసుని యొక్క పాదములు పట్టుకుని ఈ ప్రశ్న అడగడం ప్రారంభం చేస్తే అప్పుడు ఆ మహాభారతం ప్రవచన రూపంలోకి మారింది. కాబట్టి అయ్యో నిజంగా ఆస్తిక మహర్షి వచ్చి రక్షించింది పావుల్నా, ఆస్తిక మహర్షి వచ్చి రక్షించింది నన్ను రక్షించాడు, నాకు అమృతం పెట్టాడు. లేకపోతే ఎంత పాపం చేసుకుంటూ పోదును, ఎంత కక్షతో ఈ యాగం చేద్దును, చివరికి ఏమి సాధించానని నేను అనుకోవాలి. అలా కాకుండా నన్ను రక్షించాడు మహానుభావుడు. ఇది ఆయన మనస్సులో ఉన్న మాట. కాబట్టి ఆయన సభలో ఉన్నటువంటి వేదవ్యాసుణ్ణి చూసి
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.